భక్తుల మనోభావాలను గౌరవించి జగన్ను డిక్లరేషన్ ఇవ్వమంటే దేశం హిందూయిజం మీద దాడి చేస్తున్నారని మంత్రి anagani satya prasad మండిపడ్డారు. తన మతం మానవత్వమని చెప్పుకుంటున్న జగన్దే క్రూరత్వమని విమర్శించారు. కల్తీ లడ్డు వ్యవహారంలో జరిగిన తప్పు ఒప్పుకోలేక, క్షమాపణ చెప్పలేక జగన్ వంకర మాటలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. దేశాన్ని, మతాన్ని కించపరిచేలా జగన్ చేసిన వ్యాఖ్యలు బాధాకరమన్నారు. త్వరలోనే రెవెన్యూ సదస్సులు ప్రారంభిస్తామని, రీసర్వే సమస్యల పరిష్కారంపై మళ్లీ దృష్టి సారిస్తున్నామని మంత్రి తెలిపారు. రెవెన్యూ సిబ్బంది వరద నష్టంలో నిమగ్నమవడంతో రీసర్వే సమస్యల పరిష్కారానికి కొంత గ్యాప్ వచ్చిందని అన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనపై సర్వత్రా చర్చ జరుగుతోందని, కేవలం 100 రోజుల్లో ప్రజలకు మెరుగైన సంక్షేమం ఇచ్చిన ప్రభుత్వం తమదేనని ప్రజలు గుర్తించారని మంత్రి అనగాని తెలిపారు.
పేదవాడికి భోజనం పెట్టకూడదు అనే లక్ష్యంతో అన్నా క్యాంటీన్ మూయించారు. అవి వెంటనే ముందు విడతలో 100, దాని తర్వాత మొన్న 75 ఓపెన్ చేయడం నిజంగా హర్షణీయం, స్వాగతిస్తాను అందరూ కూడా. అలాగే అందరినీ కూడా కబలించే విధంగా ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఎవడు కూడా భూమి హక్కు మీద వివిధ డౌట్లు వచ్చే విధంగా ఉన్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పి మాట ఇచ్చాం. అందరికీ వారి హక్కు కల్పించే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్మెంట్ చేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఏదైతే జియో నంబర్ 596 ఉందో దాన్ని కూడా అధ్యయనం చేస్తూ ఎక్కడ కూడా పేదవాడికి అన్యాయం జరగకుండా ఉండే విధంగా మా అధికారులందరూ కూడా దాని మీద ఒక కార్యాచరణతో ముందుకెళ్తాం.